హాయ్ అండి, టేస్టీ టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. ఫస్ట్గా బాండీలో ఆయిల్ పోసుకొని దాంట్లో జీలకర్ర, కొన్ని ధనియాలు, ఎండుమిర్చి వేయండి. దాంట్లోనే కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేయించుకోండి. అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, అలాగే మూడు టమాటాలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేయండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి కలుపుకొని కొంచెం వేగనిచ్చుకోండి. ఆ ముక్కలు వేగుతుంటేనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనించుకోండి. వన్స్ క్యాబేజీ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యాక దాంట్లోనే మూడు వెల్లుల్లి, అలానే కొంచెం చింతపండు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లెక్క కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జా జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి వేయించుకోండి. అవి వేగుతుంటేనే దాంట్లో కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకొని వేయించేసుకోండి. తర్వాత పచ్చడిలో కలుపుకొని సర్వ్ చేసుకోండి.